ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో నాలుగో వారం నామినేషన్స్ ఏంటంటే బిగ్ బాస్ ఈసారి డిఫరెంట్గా ప్లాన్ చేశారు. బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ప్రియా ఎలిమినేట్ అయిపోయిన తర్వాత పదమూడు మంది ఉన్నారు. ఓకే, పదమూడు మందిలో పన్నె పన్నెండు మందిని ఒక గ్రూ ఒక మూడు గ్రూప్ నాలుగు గ్రూపులుగా మూడు గ్రూపులుగా విభజన చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క టీంలో నా నలుగురు నలుగురు ఉంటారు. పవన్ డెమోన్ కెప్టెన్ కాబట్టి తనకి ఇమ్యూనిటీ ఆల్మోస్ట్ వచ్చినట్టే కాబట్టి పవన్ డెమోన్ పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు నలుగురు నలుగురు ఏం చేయాలి అంటే ఒక గేమ్ ఆడటం జరిగింది. అయితే దీనిలో తనూజ, సుమన్ శెట్టి, ఇమాన్యుల్, సంజన వీళ్ళందరూ కూడా చాలా బాగా ఆడారనమాట. సో నామినేషన్స్లో ఎవరున్నారంటే ఫ్లోరా నామినేషన్స్లో ఉంది, శ్రీజ నామినేషన్స్లో ఉంది, అలాగే దివ్య నామినేషన్స్లో ఉంది. సరే, ఇంకా ఎవరైనా ఉన్నారా నామినేషన్స్లో అంటే ముందు మనకు అసలు ఈ గేమ్ తెలియాలి. ఇక్కడ ఒక బోర్డు ఉంది కదా, అయితే దీనిలో బాల్ బాక్సెస్ లా ఉన్నాయి. ఆ బాక్సెస్ని పగలగొట్టుకుంటూ కంటెస్టెంట్స్ ఏం చేయాలంటే కింద నుంచి పైకి వెళ్తూ పైన ఒక స్టార్, మూడు స్టార్స్ ఉంటాయి అనమాట. ఆ మూడు స్టార్స్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టార్ని లేదంటే మినిమం ఒక స్టార్ని అయితే తీసుకుని వేయాలి. ఎవరి దగ్గర అయితే స్టార్ ఉంటుందో వాళ్ళు నామినేషన్స్ నుంచి సేవ్ అవుతారు. ఎవరి దగ్గర అయితే స్టార్ ఉండదో వాళ్ళందరూ నామినేషన్స్లోకి వెళ్తారు. అయితే ఇమ్ము, సంజన, సుమన్ శెట్టి, దివ్య వీళ్ళు నలుగురు ఒక టీం కదా. వీళ్ళు ఏం చేశారంటే సంజన, ఇమ్ము, సుమన్ శెట్టి వీళ్ళు ముగ్గురు తలో అక్కడున్న మూడు స్టార్స్ లో ఒక్కొక్కటి తీసేసుకుని బ్యాగ్ వాళ్ళ బాస్కెట్ లో వేసేసుకున్నారు. దివ్య మాత్రం వేసుకోలేకపోయింది. ఎందుకంటే ఇమ్ము ఆ సంజన కోసం చాలా ఫైట్ చేశాడు. ఈ క్రమంలో దివ్య తీసుకోలేదు. సో దివ్య నామినేషన్స్ లోకి వెళ్ళిపోయింది. అలాగే సెకండ్ గ్రూప్ కనుక చూసుకున్నట్టయితే సెకండ్ గ్రూప్ లో కూడా రితు, కళ్యాణ్, శ్రీజ ఇంకొక ఎవరో ఉన్నారు. సో ఆ గ్రూప్ లో కూడా ఏం జరిగిందంటే ఆ అందరూ కూడా ఆ అందరూ బాగానే ఆడారు, ఒక్కొక్క స్టార్ తీసుకున్నారు. శ్రీజ స్టార్ తెచ్చుకోలేకపోయింది కాబట్టి శ్రీజ నామినేషన్స్ లో ఉంది. ఇక్కడ మీరు చూడండి ఇంకొకటి, ఇక్కడ ఫ్లోరా గారు, తనుజ, మాస్క్ మ్యాన్, భరణి ఈ నలుగురు ఒక గ్రూప్, అవునా? సో ఈ నలుగురు ఒక గ్రూప్ అయిన కారణంగా వీళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఆ ముగ్గురు మూడు మూడు స్టార్స్ తెచ్చుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏమైంది, ఫ్లోరా గారికి అసలు ఒక్క స్టార్ కూడా దక్కలేదు కాబట్టి ఆవిడ నామినేషన్స్ లోకి వెళ్ళిపోయారు. తనూజ చక్కగా ఒక స్టార్ ఒక స్టార్ తెచ్చుకుంది కాబట్టి తనూజ సేవ్ అయిపోయింది అనమాట. ఇక్కడ భరణి గారికిను మాస్క్ మెన్ కి సంబంధించి ఏం జరిగిందంటే ఆ ఫస్ట్ మాస్క్ మెన్ రెండు తెచ్చేసుకున్నారు. సో ఆయన ఫౌల్ అని చేయలేదు. కానీ తర్వాత భరణి అతన్ని ఆయన చూసి రెండు స్టార్స్ తెచ్చుకుంటే భరణి గారు ఫౌల్ అని చెప్పడం జరిగింది. సో ఈ టీమ్ టూ టైమ్స్ గేమ్స్ ఆడారు, టూ రౌండ్స్ వాళ్ళు ఫౌలే ఆడారు. సో వీళ్ళల్లో ఒక తనుజ మాత్రమే సేవ్ అయింది. సో ఇంకెవరైనా అయ్యారా అంటే తనుజ ఒక్కతే సేవ్ అయింది అండ్ ఈ అమ్మాయి ఫ్లోరా ఏమో నామినేషన్స్లో ఉంది. సో ఈ రకంగా గేమ్స్ అయితే పెట్టాడు బిగ్ బాస్. మరి ఇదేనా నామినేషన్స్ లిస్ట్ అంటే ఈ గేమ్స్ పెట్టిన తర్వాత ఇంకా కొన్ని గేమ్స్ పెడుతున్నాడు. ఫ్రెండ్స్ మీరు గమనించండి, లాస్ట్ త్రీ వీక్స్ నుంచి మనకు మండే నుంచి ఓటింగ్ స్టార్ట్ అవ్వట్లేదు, ట్యూస్డే నుంచి స్టార్ట్ అవుతుంది. సో ట్యూస్డే కూడా ఇంకా కొన్ని టాస్క్లు పెట్టి ఆ టాస్క్లో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనే విషయం పైన ఇలాగ జరిగింది. సో భరణి గారికి ఏమైందంటే మాస్క్ మెన్ తీశారు కదా అని ఆ రూల్ ఉందేమో అని ఆయన తీయడం జరిగింది. సో అక్కడ భరణి గారికి అన్యాయం జరిగింది, లేకపోతే ఆయన సేవ్ అయిపోయేవారు. కాకపోతే తనూజ నామినేషన్స్ లేదు, సుమన్ నామినేషన్స్ లేడు, ఇమ్మో లేడు, ఇలా లేడు అనమాట. నాకు అర్థమైన ఆ గేమ్ ఇది, అక్కడ జరిగిన గేమ్ ఇది. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు తె- తెలియజేస్తాను. Thanks.